సింహరాశి వారికి కుజగ్రహ రాశి మార్పుతో ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. సింహరాశికి అధిపతి రవి. సింహరాశి వారికి ఈయన చతుర్థ నవమాధిపతి, కేంద్రాధిపతి, కోణాధిపతి కాబట్టి శుభుడే. సో కాబట్టి మంచి ఫలితాలే ఉంటాయని చెప్పవచ్చు. ఈ యొక్క కుజగ్రహము మీకు ద్వితీయ స్థానంలో ఉండి ఆ కుజుడికి నాలుగు ఏడు ఎనిమిది దృష్టిలు ఉంటాయి కాబట్టి రెండవ స్థానం నుండి ముఖ్యంగా ఐదవ స్థానాన్ని, ఎనిమిదవ స్థానాన్ని, తొమ్మిదవ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు. అంటే ఏ ఫలితాలు ఇవ్వబోతున్నారు ఈ గోచార రీత్యా అంటే రెండు, నాలుగు, ఐదు, ఎనిమిది, తొమ్మిది. సో ఈ ఐదు రకాలైనటువంటి ఫలితాలు మీకు వర్తిస్తాయండి. రెండవ స్థానం అంటే ఏంటి? ఆర్థిక విషయాలు, ధన సంబంధం, ఫ్యామిలీ, సో బంధుమిత్రులు, అదేవిధంగా సో మాట కమ్యూనికేషను, అదేవిధంగా తీసుకునే ఆహారం, ఇవి ఇండికేట్ చేస్తాయి. ఈయన యోగాన్ని ఇచ్చే గ్రహం కాబట్టి రెండవ స్థానంలో ఉన్నాడు. అంటే ఆర్థిక లాభం కలుగుతుంది, లక్కు కలిసి వస్తుంది, ఉపాధి అవకాశాలు, ధనయోగం పెరుగుతుంది అని చెప్పాలి. కానీ ఇదే కుజుడు రెండవ స్థానంలో ఉండి శనితో చూడబడుతూ ఉన్నారు. ఈ రాశి వారికి ఆరు మరియు ఏడవ స్థానాధిపతి కాబట్టి ఎదుటి వారితో వ్యవహరించేటప్పుడు మాటల్లో కటుగా లేకుండా జాగ్రత్త వహించండి. ఎందుకనంటే కుజుడు ఉన్న రాశి బుధుడు. ఈ యొక్క బుధుడు మీ రాశికి వ్యయ స్థానంలో ఉండి పదమూడు ఆగస్టు దాకా వక్రీకరించాడు. సో ఏది పడితే అది మాట్లాడడం వల్ల గొడవలు, ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విషయంలో కొంత కేర్ఫుల్గా ఉంటాం. అంటే మాటలపై నియంత్రణ అవసరం సింహరాశి వారికి పదమూడు ఆగస్టు వరకు పర్టికులర్గా చెప్పాలి. మరి శని అంటే స్టోరేజ్ ఫుడ్, ఓల్డ్ ఫుడ్, లేకుంటే వాడబడినది ఇలాంటిది ఏదైనా ఉంటే, అంటే ఆ శని అష్టం నుండి మీ ద్వితీయాన్ని చూస్తూ ఉన్నారు. ఫుడ్ ప్లేస్ని తీసుకునే ఆహారంలో జాగ్రత్త అని చెప్పడం జరుగుతుంది. శని జలరాశిలో ఉన్నాడు. భూతత్వం అంటే ఫుడ్, భారీ ఫుడ్, అధికంగా ఆహారము లేకపోతే ఏది పడితే తినడం వల్ల సో హెల్త్ కొంచెం డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది, డైజెషన్ సిస్టమ్ మీద పడే అవకాశం ఉంటుంది కాబట్టి సో బిట్ కేర్ఫుల్. మరి చతుర్థాధిపతి ద్వితీయంలో ఉండి అష్టమంలో శని చూడబడుతూ ఉన్నారు కాబట్టి అష్టమం నుండి కొంత వాహన ప్రయాణాల్లో కూడా జాగ్రత్త, అంటే బీ కేర్ఫుల్ వైల్ డ్రైవింగ్ అని చెప్పబడుతూ ఉందండి. మరి ఎనిమిదిలో శని వక్రీకరించి ఉన్నాడు. నాలుగు అంటే ప్రాపర్టీ, ద్వితీయం ఉన్నాడు. డిస్ప్యూట్స్ లాంటికి సంబంధించి కొంతమందికి డిస్ప్యూట్స్ లాంటివి కలిసి వస్తాయి, తక్కువ ధరకు కొని లీగల్గా వెళ్ళిపోయి లాభాలు కలుస్తూ ఉంటారు. కానీ ఈ సమయంలో డిస్ప్యూట్ క్లయింట్స్ మీకు ఇబ్బందులు గురితీసే అవకాశం ఉంది కాబట్టి ఎక్కువ కలిసి వచ్చే అవకాశం తక్కువగా ఉంది కాబట్టి అలాంటి వాటి జోలికి వెళ్ళడం వల్ల ఉపయోగం లేదండి. మరి చతుర్థాధిపతి ద్వితీయంలో ఉండి తొమ్మిదిని చూస్తున్నాడు స్వస్థానాన్ని కాబట్టి సో తల్లిదండ్రుల ద్వారా ఏదైనా భూలాభం కానీ ప్రాపర్టీ లాభం కూడా ఏదైనా వచ్చే అవకాశం కూడా కనపడుతుంది. మరి మీకు ఏదైనా ఇన్సూరెన్స్ బెనిఫిట్ కావచ్చు, డెత్ బెనిఫిట్స్ కావచ్చు, ఏదైనా రా వస్తాయి. కానీ బట్ స్లో ఫేజ్న మీకు త్వరితగతిన కాకుండా కొంచెం నెమ్మది ఫేస్లో వచ్చే అవకాశం అయితే కనపడుతూ ఉందండి. ఏది ఏమైనా మీకు ఈ యొక్క ఆగస్టు పదిహేడు నుండి రవి మీ యొక్క జన్మరాశిలోకి రావటం, అదేవిధంగా కుజుడు రెండవ స్థానంలో ఉండడం వల్ల ఏంటంటే వేసి యోగం అంటారు రవికి. సో ఆ కుజుడు మిత్రుడు ఉండడం వల్ల